హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Chinnammulu channel. ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా ఎగ్ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో టమాటా ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. టమాటా ఎగ్ కర్రీకి కావలసినవి టమాటాలు, పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్ అండి. టమాటాలను మనము చాలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు టమాటాలు మంచిగా గ్రేవీలాగా కనిపిస్తాయి. చూసారా? టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్. దీనికి మెంతిపిండి కూడా కావాలండి. మెంతిపిండి లేకపోతే ఈ కర్రీ అసలు ఫ్లేవరే ఉండదండి. మెంతిపిండి మాత్రం కంపల్సరీ ఉండాలి. ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకోవాలి. టమాటా కర్రీకి ఆయిల్ కూడా మరింత ఉండాలండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఆయిల్ వేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్నాక పచ్చిమిర్చి వేసుకొని అది కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూసారా, ఆనియన్స్ అన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు మెంతిపిండి మనం యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ మెంతిపిండి వేసానండి. ఈ ఫ్లేవర్ టమాటా కర్రీకే చాలా హైలైట్ ఉంటుందండి. తర్వాత మెంతిపిండి వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే విధంగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత అందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసి కలుపుకున్నాక చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలను కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి, అటు ఇటు కలుపుకుంటూ. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో స్టవ్ పెట్టుకొని టమాటా ముక్కలు వాటర్ అంతా పైకి వచ్చే విధంగా, చూసారా, వాటర్ అంతా పైకి వచ్చి టమాటా ముక్కలన్నీ సాఫ్ట్గా అయిపోయాయండి. ఇప్పుడు అందులో ఉప్పు, కారం వేసుకోవాలి. కారం అయితే కొంచెం ఎక్కువగానే ఉండాలండి టమాటా కర్రీకి, అప్పుడే టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా ముక్కలని ఇట్లా గరిటెతోటి మొత్తము మెత్తగా చిదుపుకున్నాక అందులో 1 టీ స్పూన్ మసాలా పొడి వేసుకోవాలండి. మసాలా పొడి వేసుకొని కలుపుకున్నాక కొద్దిగా వాటర్ పోసుకోవాలి. టమాటా ముక్కలు ఇంకా సాఫ్ట్గా అయ్యి చిక్కటి గ్రేవీ లాగా కనిపిస్తుంది. వాటర్ పోసుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు టమాటాను ఉడికించుకోవాలి. చూసారా, ఆయిల్ మొత్తం పైకి తేలింది.
ఇప్పుడు ఇందులో మనకు కావాల్సినన్ని గుడ్లు కొట్టి పోసుకోవాలి. గుడ్లను ఏమాత్రం కలపకూడదు. ఎలా కొట్టి పోసుకున్నామో అలాగే ఉండిపోవాలండి. గుడ్డు ఫ్రెష్దో కాదో తెలుసుకోవాలంటే మనకు ఎల్లో అనేది చెదిరిపోకుండా చూసుకోవాలి. చూసారా, ఎల్లో కరెక్ట్గా రౌండ్గా ఉండాలి. అప్పుడే మనకు ఫ్రెష్ గుడ్డు అని అర్థమవుతుంది. ఎల్లో మొత్తం చెదిరిపోతే ఆ ఎగ్ చాలా రోజులదని మనము గెస్ చేసుకోవచ్చు. మూత పెట్టి ఎగ్ అంతా బాయిల్డ్ అయ్యేంత వరకు మూత పెట్టి, చూసారా, ఇలా బాయిల్డ్ అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకున్నాక ఎగ్ మనకు ఆమ్లెట్ లాగా కనిపిస్తుందండి. టమాటా అంతా మగ్గించుకున్నాకనే ఈ ప్రాసెస్ ఎగ్ ప్రాసెస్ చేసుకోవాలి. లేకపోతే టమాటా ఉడకకపోతే ఎగ్ అంతా మనకు చిదిపిపోతూ ఉంటుంది. అందుకే టమాటా మొత్తం సాఫ్ట్గా ఉడికాక మనం ఎగ్స్ కొట్టి పోసుకుంటే చాలా బాగుంటుంది. అందులో కొత్తిమీర వేసుకొని మూత పెట్టి మరొక నిమిషం సిమ్లోనే ఉడికించుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా ఎగ్ కర్రీ రెడీ అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, నా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Bye friends. మీరు ఒకసారి ఈ టమాటా ఎగ్ కర్రీ ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఊరికే చెప్పట్లేను, చాలా బాగుంటుంది. Okay, bye friends. Like మాత్రం చేయడం మర్చిపోకండి.